ఒక్కసారి ఫ్రేమ్ కరెక్ట్ చేసుకొని. ఎస్ శరత్ గారు, మళ్ళీ వస్తానండి మీ దగ్గరికి. ఫ్రేమ్ కరెక్ట్ చేసుకొని శరత్ గారు, జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్ అనేటటువంటి మూడు ప్రధానటువంటి అంశాలతోని బడ్జెట్ను ప్రతిపాదిస్తున్నామంటే చెప్పి చెప్పారు.
Okay.
మనం హెడ్స్ ఏదైతే బడ్జెట్ సెట్ చూసుకుంటే జై జవాన్ జై విజ్ఞాన్ ఉంది, దాని జై కిసాన్కు భారీగా తగ్గించారు. వ్యవసాయ రంగానికి ముప్పై ఏడు శాతం తగ్గించారు, గ్రామీణ అభివృద్ధికి అరవై రెండు శాతం తగ్గించారు. అంటే ఇప్పుడు టూ థౌజండ్ మనము ముందు ఒక అంటే ఈ టర్మ్ కంటే ముందు టర్మ్లో ఒక ఎప్పుడైతే మనం బడ్జెట్ అలొకేషన్ చూసుకుంటే దానికి దీనికి సిక్స్టీ టూ పర్సెంటేజ్ తగ్గింది. ఎందుకు మరి ఎట్లా బ్యాలెన్స్ చేస్తారు?
అంటే ఇందాక చెప్పినట్టు ఈ గవర్నమెంట్ క్లియర్గా ఈసారి కూడా బడ్జెట్లో ఫార్మర్స్కి మీ ఫ్రీ బీలు అక్కర్లేదు, వాళ్ళకి కావాల్సింది వాళ్ళ ఉపాధి పెంచుకోవడానికి, సెల్ఫ్ సస్టైన్ అవడానికి, ప్రొడక్టివ్ పెంచుకోవడానికి కావాల్సిన ఉపాధి కావాలి, దానికి డిగ్నిటీ కావాలి, దానికి కావాల్సిన విషయ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి.
ఎస్, సెల్ఫ్ సస్టైన్ అవుతారు, వాళ్ళు ప్రొడక్టివిటీ చేస్తారు. Yes yes
వాటిపైన ఇన్వెస్ట్మెంట్ చేసి వాళ్ళకు చేసిన ప్రొడక్షన్ ఎక్కడ ఎట్లా సే బై చేయొచ్చు, ఎట్లా అమ్మచ్చు, కరెక్ట్ ప్రైస్ రావచ్చు అనే దానిపైన ఎక్కువ ఫోకస్ ఉంది. కాబట్టి తగ్గించడం అనకూడదు, వేరే వాటిపైన ఇన్వెస్ట్ చేయడం వల్ల వీళ్ళకి ఆ బేసిక్ అది వాటర్ కానీ, ఆయన చెప్పినట్టు వేర్ హౌసింగ్ కానీ, ఇటు డిస్ట్రిబ్యూషన్ పైన కానీ, వాళ్ళకి బేసిక్ ఎడ్యుకేషన్ కానీ, టెక్నాలజీ రిలేటెడ్ ఉద్దిపాయం కానీ, వాళ్ళు వాళ్ళు కూడా చెప్పారు almost one point three lakh crores వరకు టెక్నాలజీ పైన బెనిఫిట్ అయ్యి రెవెన్యూ వాళ్ళకు తెచ్చుకోగలిగారని. సో వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఫ్రీ బీస్ తగ్గించి వాళ్ళకి రిలేటెడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సస్టైనబుల్ డెవలప్మెంట్ కోసం కావాల్సిన ఇన్వెస్ట్మెంట్ పైన వాళ్ళ బడ్జెట్ అలొకేషన్ అయింది. సో వాళ్ళని ఇగ్నోర్ చేసడం అన్న కాదు. రెండోది విజ్ఞానం అన్నారు, ఎడ్యుకేషన్ వాళ్ళతో పాటు ఒకవేళ మీరు చూస్తే సస్టైనబుల్ అంటే ఇంక్లూజివ్ గ్రోత్ అని ఒకటి చెప్తున్నారు వాళ్ళు, అందరూ కలిపి గ్రో అవ్వాలని. ఒక ఇప్పుడు చూస్తే ఇండియాలో మేజర్ వన్ ఆఫ్ the నాకు తెలిసి మేజర్ ఇష్యూస్ రీజనల్ ఇంబ్యాలెన్స్, రెండోదేమో ఇన్కమ్ ఇన్ఈక్వాలిటీస్. ఒక చోట పెరుగుతున్నారు, వాళ్ళ లైఫ్ స్టాండర్డ్స్ అన్ని పెరుగుతున్నాయి, ఇటువైపు చూస్తే అవి తక్కువ ఉన్నాయి. ఆ గ్రోత్ కూడా ప్రొవైడ్ చేయగలిగితే వాళ్ళు కూడా ఇంక్లూజివ్గా ఒక డిగ్నిఫైడ్గా సర్టన్ లెవెల్ ఆఫ్ ఇన్కమ్ వరకు వాళ్ళు గ్రో అవ్వగలుగుతారు, ఓవరాల్ గ్రోత్ ఉంటుంది, ఎడ్యుకేషన్ హెల్త్ కేర్ అవి కూడా పెరుగుతాయి. వాటి వైపు ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి తప్ప తగ్గించామని అనలేము, వేరే చోట ఇన్వెస్ట్మెంట్ చేశారు అని పర్సంటేజ్ నంబర్స్ కూడా మీరు ఒకవేళ చూసినట్టు అమౌంట్ అంటే మీరు పర్సంటేజ్ వైజ్ చూస్తున్నారు కానీ మీరు ఇన్ టర్మ్స్ ఆఫ్ ఈ number of years comparison amount చూసినట్టు అయితే పెద్దగా తేడా ఏం లేదు.
ఎస్ ప్రొఫెసర్ Sivareddy గారు, అది okay.
Yeah, is okay now?
Yeah please Sivareddy గారు చెప్పండి.
Yeah, అక్కడ ఉన్న వారందరికీ నమస్కారాలు.
ఎస్.
ఫస్ట్ నిర్మలా సీతారామన్ గారు ప్రజెంట్ చేసే ముందు వాళ్ళు యొక్క ఆ, ఆ, దూరదృష్టి ఏంటనేది క్లియర్గా.